నమస్తే ఫ్రెండ్స్, నేను మణి నీలపూజ. ఫ్రెండ్స్, మన ఛానల్లో మొట్టమొదటిసారిగా ayyappa స్వామి వీడియో ఎంటర్ అయ్యింది. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను అంబులం పూజ, పడికెట్ల పూజ ఏదైనా చేద్దాము అని చెప్పి కుదరటం లేదు. సో ayyappa దయ వలన ఇప్పటికి అయ్యింది. అది కూడా నాకు అంతగా సాటిస్ఫై లేదు, కానీ ఇంకా చెయ్యాలి, ఇంకా మంచి వీడియోగా చెయ్యాలి అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, మీది ఏది ఏమైనా ఈ వీడియోని చూసి like, share, comment and subscribe మీకు నచ్చితేనే చేయండి. Please support me friends. ఇక అసలు విషయానికి వస్తే మన rajampeta నుండి balijapalli గంగమ్మ తల్లి దగ్గర జస్ట్ పక్కనే ఈ యొక్క padipuja పెట్టినారు, ayyappa స్వామి padipuja. సో ఈ విధంగా వారిని, స్వాముల వారిని పాదపూజతో ఆహ్వానించి పూజ ప్రారంభించారు. ప్రారంభానికి ముందు చుట్టూ వర్షం పడుతూ ఉండిందండి. ఈ వర్షానికి స్వాములు వస్తారో రారో అని ఒక పాపం ఒక ఇది బెంగతో ఉన్నారు మన చేసేవారు. సో ayyappa దయ వలన 150 మెంబర్స్ ayyappa స్వాములు వచ్చారు. ఇంకా ఎక్కువే వచ్చిండు. వెంకటంపల్లికి అంతా చాలామంది, నేను చాలామంది అడిగాను, వెంకటంపల్లిలో జరుగుతుంది ayyappa స్వామి పూజ, అంబులం పూజ అంట, అద్భుతంగా జరుగుతుందన్న అని చెప్పి చాలామంది వెళ్ళారు. సో అక్కడ కానీ సపోజ్ అక్కడ కానీ లేకపోయి ఉంటే ఇక్కడే ఒక 500 మెంబర్స్ దాకా వచ్చి ఉండేవాళ్ళు. సో ఇక్కడ భోజనాలు కూడా 400 మంది పైగా చేయించారు. సో 150 స్వాములు ప్లస్ జనాభా చుట్టుపక్కల ఒక 250 మంది దాకా ఉండొచ్చు బహుశా. సో కనపడుతున్నది కొద్దిగా అయినా తర్వాత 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 వచ్చారు. సో ఫ్రెండ్స్, ayyappa స్వామి పూజా కార్యక్రమంలోకి ఎంటర్ అవుతామా? om swamiye saranam ayyappa. శ్రీ భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాహో శాస్త్రే తుభ్యం నమో నమః. om swamiye saranam ayyappa. మణికంఠవాస శరణ శరణు, పంపానదివాస శరణ శరణం, శబరిగిరీశ శరణ శరణు, ayyappa శరణ శరణు, అయ్యా శరణ శరణు, అప్ప శరణ శరణు, ayyappa శరణ శరణు, ayyappa శరణ శరణు, ayyappa శరణ శరణు.
మీ తండ్రి శంకరుడు, నీ తల్లి కృష్ణయ్య, నీ తల్లి శంకరుడు, నీ తల్లి కృష్ణయ్య, మోహిని రూపాన జన్మించే నావయ్యా, మోహిని రూపాన జన్మించే నావయ్యా. స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప.
మల్లా చూడు మణికంఠాని భజనలు చేయుతున్నాము. ఇప్పుడు చూడు ayyappa నీ పూజలు చేయుతున్నాము. మల్లా చూడు మణికంఠాని భజనలు చేయుచున్నాము.
ఎప్పుడు చూడు ayyappa నీ పూజలు చేయుచున్నాము, మళ్ళా చూడు manikantha నీ భజనలు చేయుచున్నాము.
ఇప్పుడు చూడు ayyappa నీ పూజలు చేయుచున్నాము, మళ్ళా చూడు manikantha నీ భజనలు చేయుచున్నాము.
పదము చూడు పద అందము చూడు,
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 పదముకు ఉన్న పూజలు చూడు,
పదముకు ఉన్న పూజలు చూడు,
పదము చూడు పద అందము చూడు, పదముకు ఉన్న పూజలు చూడు.
ఇప్పుడు చూడు ayyappa నీ పూజలు చేయుచున్నాము, మళ్ళా చూడు manikantha నీ భజనలు చేయుచున్నాము.
మెడను చూడు మెడ అందము చూడు,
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 మెడలో ఉన్న మాలను చూడు,
మెడలో ఉన్న మాలను చూడు,
మెడను చూడు మెడ అందము చూడు, మెడలో ఉన్న మాలను చూడు.
ఇప్పుడు చూడు ayyappa నీ పూజలు చేయుచున్నాము, మళ్ళా చూడు manikantha నీ భజనలు చేయుచున్నాము. చూడు ayyappa నీ పూజలు చేయుచున్నాము, మళ్ళా చూడు manikantha నీ భజనలు చేయుచున్నాము.
శబరి చూడు శబరందము చూడు,
శబరి చూడు శబరందము చూడు,
శబరి చూడు శబరందము చూడు,
శబరి చూడు శబరందము చూడు,
శబరిలో ఉన్న స్వామిని చూడు,
శబరిలో ఉన్న స్వామిని చూడు,
శబరి చూడు శబరందము చూడు, శబరిలో ఉన్న స్వామిని చూడు.
ఇప్పుడు చూడు ayyappa నీ పూజలు చేయుచున్నాము, మళ్ళా చూడు manikantha నీ భజనలు చేయుచున్నాము.
జ్యోతి చూడు జ్యోతందము చూడు,
జ్యోతి చూడు జ్యోతందము చూడు,
జ్యోతి చూడు జ్యోతందము చూడు,
జ్యోతి చూడు జ్యోతందము చూడు,
జ్యోతిని చూడ మోక్షము కలుగు,
జ్యోతిని చూడ మోక్షము కలుగు.
జ్యోతి చూడు జ్యోతందము చూడు, జ్యోతిని చూడ మోక్షము కలుగు.
ఇప్పుడు చూడు ayyappa నీ పూజలు చేయుచున్నాము, మళ్ళా చూడు manikantha నీ భజనలు చేయుచున్నాము.
ఎప్పుడు చూడు ayyappa నీ పూజలు చేయుచున్నాము, మళ్ళా చూడు manikantha నీ భజనలు చేయుచున్నాము.
ఇప్పుడు చూడు ayyappa నీ పూజలు చేయుచున్నాము, మళ్ళా చూడు manikantha నీ భజనలు చేయుచున్నాము.
ఎప్పుడు చూడు ayyappa నీ పూజలు చేయుచున్నాము, మళ్ళా చూడు manikantha.
మేళ తాళాలతోటి భజనలే చేసినాము, మేళ తాళాలతోటి భజనలే చేసినాము, ఆవు నెయ్యి పెట్టినాము, దీపాలే పెట్టినాము, ఆవు నెయ్యి తోటి నీకు దీపాలే పెట్టినాము, పంచామృతాలతోటి అభిషేకం చేసినాము, పంచామృతాలతోటి అభిషేకం చేసినాము. రావా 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 ayyappa స్వామి రవ్వల పందిళ్ళలోకి రావా, ayyappa స్వామి రవ్వల పందిళ్ళలోకి రావా, ayyappa స్వామి రవ్వల పందిళ్ళలోకి మంత్ర తంత్రాలతో రావా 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 ayyappa స్వామి రవ్వల పందిళ్ళలోకి రావా, ayyappa స్వామి రవ్వల పందిళ్ళలోకి రావా, ayyappa స్వామి రవ్వల పందిళ్ళలోకి రవ్వల పందిళ్ళలోన ముత్యాల ముగ్గులేసి ముత్యాల ముగ్గులోన రవణాల రాజు పోసి రవణాల రాజు పైన పీటలే వేసినాము. రావా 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 ayyappa స్వామి రవ్వల పందిళ్ళలోకి రావా, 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 ayyappa స్వామి రవ్వల పందిళ్ళలోకి.
అయ్యన పునయ్యప్ప
స్వామియే శరణం శరణ పునయ్యప్ప.
ఎత్తాం తిరువడి శరణ పునయ్యప్ప
స్వామి పునయ్యప్ప.
అయ్యని పున్నయ్యప్ప
స్వామియే శరణం శరణ పునయ్యప్ప.
తొమ్మిదాం తిరుమడి శరణ పున్నయ్యప్ప
స్వామి పునయ్యప్ప.
అయ్యని పున్నయ్యప్ప
స్వామియే శరణం శరణ పునయ్యప్ప.
పత్తాం తిరువడి శరణ పున్నయ్యప్ప
స్వామి పునయ్యప్ప.
అయ్యని
శరణ పునయ్యప్ప.
11ஆம் திருமடி శరణ పున్నయ్యప్ప అయ్యన పున్నయ్యప్ప
స్వామి పునయ్యప్ప. స్వామి పునయ్యప్ప.
అయ్యని పున్నయ్యప్ప
శరణ పునయ్యప్ప.
స్వామి శరణం అయ్యా శరణం ayyappa శరణం శరణ పున్నయ్యప్ప.
స్వామి శరణం అయ్యా శరణం ayyappa శరణం శరణ పునయ్యప్ప.
స్వామి శరణం అయ్యా శరణం ayyappa శరణం శరణ పున్నయ్యప్ప.
స్వామి శరణం అయ్యా శరణం ayyappa శరణం శరణ పునయ్యప్ప.
స్వామి శరణం అయ్యా శరణం ayyappa శరణం శరణ పున్నయ్యప్ప.
స్వామి శరణం అయ్యా శరణం ayyappa శరణం శరణ పునయ్యప్ప.
ఓం గురునాథుడే సద్గురునాథుడే స్వామియే శరణం శరణ పున్నయ్యప్ప.
ayyappa శరణం శరణ పునయ్యప్ప.
విల్లాల వీరుడే వీరమణి కంఠుడే స్వామియే శరణం శరణ స్వామి శరణం అయ్యా శరణం ayyappa శరణం శరణ పునయ్యప్ప. స్వామి శరణం అయ్యా శరణం ayyappa శరణం శరణ పునయ్యప్ప. స్వామి శరణం అయ్యా శరణం ayyappa శరణం శరణ పునయ్యప్ప. విల్లాల వీరుడే వీరుని కంటుడే స్వామియే శరణం శరణ పునయ్యప్ప. స్వామి శరణం అయ్యా శరణం ayyappa శరణం శరణ పునయ్యప్ప. ఎగురు స్వామి ఎగురు ఎరుమేలిలోన ఎగురు. ఎగురు స్వామి ఎగురు ఎరుమేలిలోన ఎగురు. అన్ని స్వామి ఎగిరితే భక్తి స్వామి ఎగిరితే భక్తి స్వామి ఎగిరితే రాజా స్వామి ఎగిరితే రాజా స్వామి ఎగిరితే గురు స్వామి ఎగిరితే గురు స్వామి ఎగిరితే స్వామి దిద్దగ తోం తోం ayyappa దిద్దగ తోం తోం ఎగురు స్వామి ఎగురు ఎరుమేలిలోన ఎగురు. ఎగురు స్వామి ఎగురు ఎరుమేలిలోన ఎగురు. ఆటలాడి ఎగురు నువ్వు పాట పాడి ఎగురు. ఆటలాడి ఎగురు నువ్వు పాట పాడి ఎగురు. కన్ని స్వామి ఎగిరితే కన్ని స్వామి ఎగిరితే స్వామి ఎగిరితే కంట స్వామి ఎగిరితే గజ స్వామి ఎగిరితే గురు స్వామి ఎగిరితే గురు స్వామి ఎగిరితే గురు స్వామి ఎగిరితే స్వామి ఎగురు ఎరుమేలిలోన ఎగురు. స్వామి ayyappa ayyappa శరణమప్ప ayyappa ayyappa ఎగురు స్వామి ఎగురు ఎరుమేలిలోన ఎగురు. ఎగురు స్వామి ఎగురు ఎరుమేలిలోన ఎగురు. పాట పాడి ఎగురు నువ్వు ఆరాధన గురు స్వామి ఎగురు ఎరుమేలిలోన ఎగురు. ఎగురు స్వామి ఎగురు ఎరుమేలిలోన ఎగురు. రాజంపేట
పిల్లల వీరుడే పిల్లల వీరుడే ఓ గురునాథుడే ఓ గురునాథుడే స్వామియే స్వామియే ayyappa స్వామియే ayyappa.
విభుం పార్వతీ హృదయానందం శాస్త్రారం ప్రణమామ్యహం.
ఓం స్వామియే
saranam ayyappa.
ఓం విప్రపూజ్యం విశ్వవంద్యం విష్ణు శంభో ప్రియం సుతం క్షిప్రప్రసాద నిరతం శాస్తారం ప్రణమామ్యహం.
ఓం స్వామియే saranam ayyappa.
ఓం మత్తం శాస్తారం ప్రణమామ్యహం.
ఓం స్వామియే saranam ayyappa.
ఓం అస్మత్కులేశ్వరం దేవం అస్మశత్రు వినాశనం అస్మతిష్ట ప్రదాధారం శాస్తారం ప్రణమామ్యహం.
ఓం స్వామియే saranam ayyappa.
నిత్య నిత్య శుద్ధపటెన్నరః సత్యప్రసన్నో భగవాన్ శాస్త్రా వసతి మానసే.
ఓం స్వామియే saranam ayyappa.
త్ర్యంబకపురాధీశం ఘనాధీప సమానిత్యం గజారూఢం అహం వందే శాస్తారం కులదైవతం.
ఓం స్వామియే శరణమయ్యప్ప.
ఓం యస్వద్ధన్వత్తదిర్మాతా పితా రుదో విసక్తమః తం శాస్త్రారం మహావందే మహావైద్యం దయానిదం.
ఓం స్వామియే శరణమయ్యప్ప.
ఓం అరుణోదయ సంకాశం నీలకుండలధారణం నీలాంబరధరం దేహం వందేహం బ్రహ్మానందనం.
ఓం స్వామియే శరణమయ్యప్ప.
చావభానం వామహస్తే లైభనేత్ర దక్షిణే నిలసత్కుండలధరం దేహం వందేహం విష్ణునందనం.
ఓం స్వామియే శరణమయ్యప్ప.
వ్యాఘ్రరూఢం రక్తనేత్రం స్వర్ణమాలా విభూషణం వీరభట్టధరం ఘోరం దేహం వందేహం శంభునందనం.
ఓం స్వామియే శరణమయ్యప్ప.
కింకోన్య ధ్యాన భూతేశం పూర్ణచంద్ర నివాతరం కిరాతక రూపం దేహం వందేహం పాండ్యనందనం.
ఓం స్వామియే శరణమయ్యప్ప.
ఓం భూతభేతాల సంవేక్షం కాంచనాద్రి నివాసనం మణికంఠమితి ఖ్యాతం దేహం వందేహం శక్తినందనం.
ఓం స్వామియే
జ్యోతి స్వరూపుడే
శరణమయ్యప్ప.
కర్పూర జ్యోతి స్వరూపుడే
శరణమయ్యప్ప.
కర్పూర జ్యోతి స్వరూపుడే
శరణమయ్యప్ప.
స్వామియే
శరణమయ్యప్ప.
స్వామియే
శరణమయ్యప్ప.
ayyappa దేవదేవా జ్ఞానముతోనో అజ్ఞానముతోనో తెలిసి గాని తెలియక గాని నేను మేము చేసిన చేయు సకల తప్పులను ఒప్పులుగా భావించి కరుణతో క్షమించు తండ్రి.
ayyappa దేవదేవ జ్ఞానముతోనో అజ్ఞానముతోనో తెలిసి గాని తెలియక గాని నేను మేము చేసిన చేయు సకల తప్పులను ఒప్పులుగా భావించి కరుణతో క్షమించు తండ్రి.
సత్యమగు అష్టాదశ సోపానులపై చిన్ముద్రధారిగా వెలసియుండి సకల భూమండలాన్ని పరిపాలించుచున్న ఓ తారక బ్రహ్మ పూర్ణ పుష్కలాంబ సమేత శ్రీధర్మశాస్త్ర హరిహరపుత్ర ayyappa స్వామి మీ పాదారవిందములే మాకు ఎల్లవేళలా శరణం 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 శరణమయ్యప్ప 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 ayyappa.
సత్యమగు అష్టాదశ సోపానములపై చిన్ముద్రధారిగా వెలసయుండి సకల భూమండలాన్ని పరిపాలించుచున్న ఓ తారక బ్రహ్మ పూర్ణ పుష్కలాంబ సమేత శ్రీధర్మశాస్త్ర హరిహరపుత్ర ayyappa స్వామి మీ పాదాల విందములే మాకు ఎల్లవేళలా శరణం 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 శరణమయ్యప్ప శరణమయ్యప్ప శరణమయ్యప్ప.
కాని కానే చ పాపాని జన్మాంతరకృతాంచ తాని తాని ప్రదక్షంతే పదే పదే పాపోహం పాపకర్మాహం పాపాత్మజం పాపశాంభవం త్రాహిమాం కృపయా దేవ శరణాగత వత్సల. అన్యథా శరణం నాస్తి శరణం మమ అస్మైత్ కారుణ్య భావేన రక్ష రక్ష హరిహరాత్మజ స్వామి ఆత్మిక సంస్కారం సమర్పయామి.
నత శరణం నాస్తి శరణం మమ అస్మయత్ కారుణ్య భావేన రక్ష రక్ష హరిహరాత్మజ.
సాష్టాంగ నమస్కారం.
ధవళవారణం దివ్యవారణం హరిహరాత్మజం దేవమాశ్రయే.
శాంతి.
ఓం శాంతి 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 శాంతి.
హరి ఓం.
హరి ఓం.
శ్రీ గురుభ్యో నమః.
శ్రీ గురుభ్యో నమః.
హరి ఓం.
హరి ఓం.
సర్వం శివార్పణం.
సర్వం శివార్పణం.
ఓకే ఫ్రెండ్స్, ఇది మన ayyappa స్వామి వీడియోస్. క్లుప్తంగా వేరే అంటే నీట్గా సాంగ్స్ అన్నీ మళ్ళీ తర్వాత నెక్స్ట్ ఎపిసోడ్లో అదే నెక్స్ట్ పార్ట్లో చూద్దాము. ఓకే, మీకు నచ్చితే like, share, comment and subscribe. Support ఇవ్వండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ మీ. ఇక్కడున్న పిల్లలు నాకు చాలా హెల్ప్గా ఉన్నారు, వారందరికీ నా ధన్యవాదాలు. జై హింద్. స్వామియే.